మనం లోపలికి తీసుకునేటువంటి ఫుడ్ ఏదైతే ఉందో ఇది చాలా ఇంపార్టెంట్. మనమందరం కూడా మనుషులం, జంతువులు, పక్షులు అంతా కూడా ఒకటే ఎనర్జీ అని చెప్పాను. కానీ వివిధ రకాల బాడీల్లో ఉంది. ఈగలు, దోమలు, చీమలు, పక్షులు, జంతువులు, I mean butterflies, ఏది ప్రతీది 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 ప్రాణం ఉన్న ప్రతి ఒక్క జీవి అండ్ నువ్వు నేను మొత్తం ఒకటే Soul. ఈ Soul అనుకోండి, ఈ సోల్లో ఇవన్నీ అన్నమాట. మనుషులు, జంతువులు, పక్షులు, కీటకాలు, ప్రతి ఒక్కటి. సో ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్తుంది అంటే ఈ లోపల ఉన్నటువంటి ఈ ఎనర్జీలో వివిధ రకాలైనటువంటి బాడీలు తీసుకున్నాయి కదా. ఏవి పక్షుల రూపంలో కొన్ని, జంతువుల రూపంలో కొన్ని, మనుషుల రూపంలో కొన్ని, కీటకాల రూపంలో కొన్ని బాడీని తీసుకున్నాయి. సో ఇక్కడ ఏ బాడీని నువ్వు I mean బాధను కలిగించేటువంటి సిచ్యువేషన్ని, పరిస్థితిని కానీ నువ్వు క్రియేట్ చేసావంటే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ దీంట్లో పడిపోతుంది అనమాట. దేంట్లో? ఎనర్జీలో. మీకు బాగా అర్థం మీకు బాగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకొకసారి చెప్తాను. సో ఇది ఎనర్జీ అనుకోండి. ఈ యొక్క ఎనర్జీలో మనుషులున్నారు, జంతువులున్నాయి, పక్షులున్నాయి, కీటకాలున్నాయి, ప్రతిదీ ఈ యొక్క ఎనర్జీలో ఉన్నాయి. చీమలు, దోమలు, ప్రతీది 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 ఎవ్రీథింగ్ ఈ ఎనర్జీలో ఉన్నాయన్నమాట. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క బాడీని తీసుకొని వచ్చున్నాయి. ఎనర్జీ ఒకటే కదా. నువ్వు ఏ బాడీని నువ్వు బాధ కలిగించే విధంగా చేసినా కూడా ఆ ఎనర్జీలో ఆ యొక్క బాధ అనేది పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఎవరినైనా బాధ కలిగించేటువంటి ఒక మాట అన్నావు అనుకోండి, ఆ యొక్క బాధ అనేది ఆ ఎనర్జీలో పడిపోతుంది. ఆ ఎనర్జీలో ఎవరున్నావు, ఎవరెవరు ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు, నువ్వే ఉన్నావు ఆ ఎనర్జీలో. సో బాధను కలిగించే ఇన్ఫర్మేషన్ కదా అది, వేసుకోకూడదు కదా. సో నువ్వు బాధను కలిగించేటువంటి పనులను ఇక్కడ చేయకూడదు అనమాట. చెప్పాను కదా, ఈ యొక్క ఎనర్జీలో వివిధ రకాలైనటువంటి శరీరాలు ఉన్నాయి. అవి మనిషి శరీరం కావచ్చు, జంతువులు, పక్షులు, కీటకాలు, ప్రతిదీ. నువ్వు ఏ ఒక్కరికి బాధ కలిగించే విధంగా చేసినా కూడా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఎనర్జీలో పడిపోతుంది. ఎనర్జీలో పడితే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఎనర్జీలో పడింది కదా, నీ కోరికలు తీరవు. ఎప్పుడైతే నువ్వు నీ అంతటా నువ్వు అటువంటి ఒకరి శరీరానికి బాధ కలిగించకుండా నువ్వు కాని చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పడదు. నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ అనేది ఎనర్జీలో పడదు. అది నువ్వు మనుషులకి బాధను కలిగించే ప్రయత్నం చేసినా ఇన్ఫర్మేషన్ పడిపోతుంది. జంతువులకి, పక్షులకి, కీటకాలకి, దేనికి బాధ కలిగించే ఇన్ఫర్మేషన్ దీంట్లో వేసినా కూడా ఏం జరుగుతుంది?
వర్క్ అవ్వదు. అక్కడ మారాల్సిన వాళ్ళు మారరు. ఇది అన్నమాట. సో వివిధ రకాలుగా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఇందాక చెప్పాను, మీరు చూడటం వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, మీరు మాటలతో ఏదైనా అన్నా కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, ఎనర్జీలోనే పడుతుంది. మీరు చేతులతో ఏం చేసినా కూడా, బాధను కలిగించే పనులు చేసినా కూడా ఆ ఎనర్జీలో పడుతుంది. సో వివిధ రకాలుగా ఎనర్జీలో మీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ బాధ పడుతుంది అన్నమాట. సో మీరు చేయాల్సింది ఇప్పుడు ఏంటంటే, అర్థమవుతు అర్థమై ఉంటుంది కదా, ఇన్ఫర్మేషన్ను ఎటువైపు నుంచి ఎనర్జీలో పడుతుందో చూడండి. అస్సలు ఇన్ఫర్మేషన్ని ఎనర్జీలో పడనివ్వకుండా చూడండి. కోరికలు ఇలా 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 తీరిపోతాయి. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో అసలు కనిపించరు మీకు అలా బాధను కలిగించే విధంగా అడిక్షన్ మీకు కనిపించదు. అసలు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఈ రోజు నుంచి ఇన్ఫర్మేషన్ పోనివ్వకుండా చూడండి. అండ్ ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను ఈ యొక్క టాపిక్స్ మీద, ఈ యొక్క స్పిరిచువల్ క్లాసెస్, ఈ యొక్క స్పిరిచువల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరి లోపలికి వెళ్తుంది అనమాట. మనకు అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ ఇది. So thank you, thank you so much. Videos చూస్తూ ఉండండి. Thank you.